Hi friends, welcome to Raju mama one channel. ఈరోజు మనం జార్ఖండ్లోని దేవఘర్లో ఉన్నటువంటి వైద్యనాథ జ్యోతిర్లింగం ఏ విధంగా ఆవిర్భవించిందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. పూర్వం రావణాసురుడు తన తల్లి యొక్క కోరిక మేరకు కఠోర తపస్సు చేసి శివుని వద్ద నుంచి జ్యోతిర్లింగాన్ని పొందాడు. అయితే శివుడు రెండు షరతులతో ఆ జ్యోతిర్లింగాన్ని రావణాసురునికి ప్రసాదించాడు. ఆ రెండు షరతులు ఏమిటంటే, జ్యోతిర్లింగాన్ని గమ్యం చేరుకునే వరకు భూమి మీద పెట్టకూడదు మరియు కాలినడకనే గమ్యం వెళ్ళాలి అని చెప్పి శివుడు అంతర్ధానమయ్యాడు. తదనంతరం జ్యోతిర్లింగాన్ని స్వీకరించి జ్యోతిర్లింగాన్ని పట్టుకుని లంకకు కాలినడకన బయలుదేరాడు రావణాసురుడు. అలా కొంత దూరం ప్రయాణించిన తరువాత రావణాసురుడికి కాలకృత్యాలు తీర్చుకోవాల్సిన అవసరం వచ్చింది. అప్పుడు రావణుడు దగ్గరలో ఉన్న ఒక గోప బాలుడిని పిలిచి జ్యోతిర్లింగాన్ని పట్టుకోమని, తాను కాలకృత్యాలు తీర్చుకుని వస్తానని చెప్పాడు. సరేనని పలికిన ఆ బాలుడు కొంతసేపటికి ఆ లింగాన్ని భూమి మీద పెట్టేశాడు. అది గమనించిన రావణాసురుడు ఆ శివలింగాన్ని ప్రకల్పించాలని ప్రయత్నించి విఫలమయ్యాడు. అప్పుడు పరమశివుణ్ణి ప్రార్థించగా శివుడు ప్రత్యక్షమై ఇక ఈ శివలింగాన్ని ఎవ్వరూ ప్రకలించలేరని చెప్పి భూమి మీదకు వచ్చిన ఈ లింగ స్వరూపం ఇక్కడే ప్రతిష్ఠించాలని చెప్పి శివుడు అంతర్ధానమయ్యను. ఈ విధంగా జార్ఖండ్లోని దేవఘర్లో వైద్యనాథ స్వామిగా శివుడి జ్యోతిర్లింగం ఆవిర్భవించబడింది. ఈ లింగాన్ని దర్శించిన వారికి సకల పాపాలు పోయి ఆయురారోగ్యాలతో ఉంటారని భక్తుల నమ్మకం. జార్ఖండ్లోని ప్రజలు వైద్యనాథ లింగాన్ని వైద్యనాథ లింగం అని కూడా పిలుస్తారు. ఈ లింగం వెలసిన ప్రదేశాన్ని పూర్వం దైవగృహం అని పిలిచేవాళ్ళు. తరువాత కాలక్రమేణా దేవఘర్గా మారింది. ఈ ప్రదేశంలో వైద్యనాథ ఆలయంతో పాటు మరో ఇరవై ఒక్క దేవాలయాలు కలిసి ఒక సముదాయంగా ఉన్నాయి. అంతేకాకుండా అమ్మవారి యొక్క శక్తి పీఠాలలో ఒక శక్తిపీఠం కూడా ఇక్కడ ఉంది. ఈ ప్రదేశంలో సతీదేవి హృదయం పడింది. ఇక్కడ అమ్మవారు జయదుర్గగా పూజలు అందుకుంటున్నారు. మన తెలుగు రాష్ట్రాల నుండి జార్ఖండ్లోని వైద్యనాథ్ జ్యోతిర్లింగం చేరుకోవడానికి రైలు మరియు బస్సు సౌకర్యాలు కలవు. అంతేకాకుండా మనం ఫ్లైట్లో కూడా చేరుకోవచ్చు. వైద్యనాథ్ ఆలయాన్ని ఖగోళ శిల్పి అయిన విశ్వకర్మ నిర్మించాడని భావిస్తూ ఉంటారు. దేవఘర్లోని వైద్యనాథ్ ఆలయం పన్నెండు శివ జ్యోతిర్లింగాలలో ఒకటి మరియు భారతదేశంలోని యాభై ఒక్క శక్తిపీఠాలలో ఇక్కడ ఒక శక్తిపీఠం ఉంటుంది. భక్తులు దేవఘర్లోని వైద్యనాథ్ జ్యోతిర్లింగ ఆలయంలోని శివలింగాన్ని మనం నేరుగా తాకి నమస్కారం చేసుకోవచ్చు. అంతేకాక గంగాజలంతో అభిషేకం చేసుకునే అవకాశం కూడా ఉంటుంది.
శివుని యొక్క కృపా కటాక్షం మీ అందరి ఉండాలంటే మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ కొట్టుకోండి. ఇలాంటి శివుని లీలలు ఎన్నో మన ఛానల్ ద్వారా మీకు అందుబా మీ ముందుకు రావాలంటే కనుక మా ఛానల్ను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని చేసుకోండి. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.